నమస్తే అండి.
నమస్తే సార్.
సో జగన్మోహన్ రెడ్డి దోపిడీలు, దందాలు ఈ అంటే ఒక మాఫియా టైప్ అన్నమాట, దోపిడీ మాఫియా. పోర్టుల్ని కొట్టేయటం ఏంటంటే పెద్ద పెద్ద హోటల్స్, పోర్ట్లు, బిజినెస్ కంపెనీలని ఆక్యుపై చేసేయటం ఏంటంటే వీళ్ళు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ పాలనలో వీళ్ళు అందుకనే ముప్పై ఏళ్ళు మేమే పరిపాలిస్తాం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు మాయే అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అంటూ ఉండేవాడు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలుమూలల నుండి అన్ని జిల్లాల్లోనూ పరిశ్రమలను కానీ పోర్టులను కానీ, అసలు పోర్టుల్ని తుపాకీ పాయింట్ బ్లాంక్ గన్లో పెట్టి పోర్టును రాయించేసుకున్నారంట. కాకినాడ పోర్టుని, కాకినాడ సెజ్ని రాయించేసుకున్నారు. అలాగే పెద్ద పెద్ద స్టార్ హోటల్స్, వైజాగ్లో రాడిసన్ బ్లూ అని చెప్పి ఒక హోటల్ ఉంది బీచ్ ఒడ్డున, ఆ హోటల్ని యాభై ఒక్క శాతం వాటాలు రాయించేసుకున్నారు. ఏంటి అసలు ఈ దందాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా చేయాల్సిన పనులేంటి? అసలు చేసిన పనులేంటి? అసలు ఏ రోజు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాడు కాదు. అంతే, మొత్తం ఈ మాఫియా దందాలన్నీ తాడేపల్లి ప్యాలెస్లోనే తన ఇంట్లోనే తన సోఫాలో తను కూర్చొని నాటకాలన్నీ నడిపాడు, ఈ దోపిడీ అంతా చేశాడు. ఏం చెప్తారు దీని మీద?
సార్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బ్యాచ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఒక మాఫియాగా మారి దోపిడీ చేస్తే ఎలా ఉంటుందనేది గత ఐదేళ్ల ప్రభుత్వ పరిపాలనా కాలంలో ప్రజలందరూ చూశారు. ఇప్పుడు విస్తుపోతున్నారు ప్రజలు, ఇంత జరిగిందా గత ఐదేళ్లలో అని చెప్పేసి ఒక్కొక్క సీన్ ఒక్కొక్క సీన్ పేపర్లో వేస్తూ ఉంటే సార్ అసలు ఇది ఒక సినిమా కంటే హైప్లో ఉంది సార్. నిన్న కాకినాడ పోర్టు సెజ్కు ఏదైతే రాపించుకున్నారో అరబిందోకు, ఆ ఉదంతం ఒక్కసారి ఈనాడులో వచ్చినటువంటి కథనం చదివిన తర్వాత సినిమాని మించి సినిమాని ట్విస్ట్ లెవెల్లో ఉంది సార్. అది అసలు మామూలుగా లేదు. ఓయమ్మ ఇలా కూడా దోపిడీ చేయొచ్చా అని దోపిడీ చేసే వాళ్ళకు ఒక ఐడియా ఇచ్చినట్టుంది సార్ ఇది ఎగ్జాక్ట్గా.
ఎస్
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియంది ఏంటంటే సార్, ఇప్పుడు ఏదైతే ఈ విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు కుమారుడు, వీళ్ళంతా సార్ మొత్తం వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు yv vikranth reddy గారు దీంట్లో ప్రధానంగా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఆయనే.
విక్రాంత్ రెడ్డి వైపీ
ఈ పోర్టును రాపించుకోవడంలో మేజర్గా అన్ని తీసుకోవడంలో అంతా ఆయనే స్క్రీన్ ప్లే, దర్శకత్వం. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసు ఇది ఏదైతే అక్రమంగా బదిలీ చేసుకున్నారో దీంట్లో ఏడు సంవత్సరాలకు పైబడి జైలు అంటే కేసు ఉంటుంది కదా సార్, ఏడు సంవత్సరాల లోపల ఉండే వారికి బెయిల్ వస్తుంది, ఏడు సంవత్సరాల పైన ఉండే వారికి బెయిల్ రాదు.
బెయిల్ వస్తుంది. ఎస్
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి సార్?
ఏడు సంవత్సరాలు పైబడి శిక్షలు పడే కేసు అవుతుంది.
ఇప్పుడు ఖచ్చితంగా ఆయన్ని కూడా రేపు మాపు ఆ కేసులో యాడ్ చేసే పరిస్థితి నెలకొంది. ఒకవైపు రఘురామకృష్ణంరాజు గారి కేసు, అటెంప్ట్ మర్డర్ కేసు, తర్వాత ఇసుక, మద్యము, సహజ వనరుల దోపిడీ, విద్యు విద్యుత్తు అమెరికాలో ఎఫ్బిఐ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మెన్షన్ చేయడం సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని, ఇన్ని కేసులు ఒక్కసారిగా ఏ కేసులని జైలుకి వెళ్తారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్?
మరొక పడవలను పెట్టి
మరి మీరు బాగా గమనించినట్లయితే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి భయంకరమైన ఉచ్చు బిగుసుకుంటుంది.
ఓకే,
ఒక్క కేసు కాదు, ఇసుక, మద్యం, పోలవరం, అమరావతి, సిఆర్డిఏ చట్టాన్ని ఉల్లంఘించినందుకు, అటు green tribunal, N G T green tribunal ఉల్లంఘించి ఋషికొండలో ప్యాలెస్ కట్టినందుకు, ఈ విద్యుత్తుకు సంబంధించి సోలార్ విద్యుత్తుకు సంబంధించి అమెరికాలో ఎఫ్బిఐ నమోదు చేసిన సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే స్టేట్మెంటు, ఇప్పుడు కాకినాడ పోర్టు మరియు సెజ్, రాడిసన్ బ్లూ హోటల్స్, ఇంకా రాబోయేటివెన్నో. మరి దీనిలో ఏడు సంవత్సరాలకు పైబడి జైలు ఉన్నటువంటి కేసులు నమోదు చేస్తే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ బిగుసుకుంటే బెయిల్ వచ్చే పరిస్థితి ఉంటుందా ఉండదా? ఇది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారో, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఓట్లేసే ప్రజానీకం ఉందో వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే పరిస్థితి చూస్తూ ఉంటే నాకు తెలిసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు యాభై రెండేళ్ళు యాభై మూడేళ్ళు సార్ జగన్మోహన్ రెడ్డి గారి వయసు.
రైట్ సార్.
మరి ఒక్కసారి ఏ టయాన ఏం జరుగుతుంది ఎవరికి తెలియని పరిస్థితి కూటమి ప్రభుత్వంలో. కేసులేమో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అవినీతిని బయట పెట్టి శ్వేతపత్రాలు విడుదల చేసి మరీ కేసులు పెడుతున్నారు, ఆధారాలతో శుద్ధ మేము రెడీగా ఉన్నాము అని చెప్పేసి. మరి పరిస్థితి ఏంది? రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. సజ్జల భార్గవరెడ్డి మీద కేసు, సోషల్ మీడియా గయా. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కేసు, ప్రధాన సకల శాఖ మంత్రి గయా.
సకల శాఖ మంత్రి
బొత్స సత్యనారాయణ గారు నిన్ననో మొన్ననో Pawan Kalyan గారిని కలిశారు, హగ్గు కూడా చేసుకున్నారు. ఆయన కూడా పార్టీ మారేటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. మరొక వైపు పేర్ని నాని Pawan Kalyan గారిని కూడా అభినందించారు. ఏది రేషన్ బియ్యం అక్రమ రవాణా విషయంలో వ్యక్తిగతంగా నేను Pawan Kalyan గారిని, డిప్యూటీ సీఎం గారిని అభినందిస్తున్నాను, స్వాగతిస్తున్నాను అన్నారు.
నిన్ననే
ఆయన కూడా ఎప్పుడు జంపు జలానేతాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఓవైపు కొడాలి నాని, వల్లభనేని వంశీ సైలెంట్ అయిపోయారు, ఎక్కడున్నారో తెలియదు. మరోవైపు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడు. అంటే ఇప్పుడు ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాలో
ఈ దోపిడీలో ఆల్రెడీ ద్వారంపూడికి చెందిన రెండు రొయ్యల కంపెనీలు మూతపడినాయి అక్రమాలతో.
మూతపడ్డాయి. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇప్పుడు వరకు ఎక్కడున్నారు? ప్రెస్ మీట్ ముందుకు వచ్చిన దాఖలాలు అయితే కనపరాలే. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కనపరాలే. ఇంకా విజయసాయి రెడ్డి గారు కూడా ఇప్పుడు ఈ పోర్టు కేసుల్లో వాళ్ళ అల్లుడే కాబట్టి sarathchandra reddy ఆయన మాట్లాడట్లేదు.
ఆయన మాట్లాడట్లేదు. మరో పక్కన YV Subbareddy లడ్డు అక్రమం బయటపడిన కాడి నుంచి అసలు ఎక్కడ ఉన్నాడో కనపడట్లేదు.
ఇంకా ఒకవైపు ఏమో తిరుమల లడ్డు కల్తీ విషయంలో మొత్తం అంతా ఇరుక్కున్నారు. ఇంకేంది సార్, ఇంకెక్కడ వీళ్ళు ఇరుక్కుంది? ఎన్ని శాఖలు ఉంటే అన్ని శాఖలు ఇరుక్కునేసినారు. ఇంకా కాస్తో కూస్తో ఉండే ఎవరు మిగతా నాయకులు ఎవరు సార్? ఇంకా ఇంకా మిగిలిండేది ఎవరు? హేమా హేమీలంతా అగ్రశ్రేణి నాయకులంతా వీళ్ళే.
అందరూ దోపిడీల్లో ఇరుక్కున్నారు.
బో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సైలెంట్ అయిపోయా, బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్ళిపోయా, ఇంకెవరున్నారు ఆ పార్టీలో? ఒకవేళ ఉన్నా వాళ్ళ అవినీతి ఎక్కడ బయటకు వస్తుందని చెప్పేసి వాళ్ళు సైలెంట్ అయిపోయేటటువంటి పరిస్థితి.
పరిస్థితి.
ఇంకా తోడతా ఉన్నారు సార్. కూటమి ప్రభుత్వం ఎవరిని వదిలే ప్రసక్తి లేదు.
ఈ అసలు ఇది అంత ఫస్ట్ ఫేజే అంటున్నారు. దాదాపు ఇటువంటి దాదాపు ఒక యాభై దందాలు బయటపడచ్చు అంటున్నారు.
ఇది నేను అదే అంటున్నాను సార్, ఇంకా రాబోయే రోజుల్లో చాలా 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 అవినీతులు బయటికి రాబోతున్నాయి, స్కాములు బయటికి రాబోతున్నాయి. ఇవి ఇంకా ట్రైలరే సార్, ఇంకా ఇది ట్రైలరే, ఇంకా చాలా ఉంది కథ. ఫస్ట్ పార్ట్ ఉంటుంది, ఇంటర్వెల్ ఉంటుంది, క్లైమాక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ రకంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఒకవైపు ఏమో షర్మిలా గారు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన.
ఎస్,
నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది.
అవును,
మరి ఏంది పరిస్థితి? నేను గుట్టు విప్పితే నీ పరిస్థితి ఏంది అని కూడా షర్మిలా గారు అన్నటువంటి సందర్భం వార్నింగ్ ఇచ్చారు సార్.
డైరెక్ట్ భారతికే వార్నింగ్ ఇచ్చారు. ఎస్,
మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? ఎలక్షన్ వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ సస్టైన్ అవ్వగలదా లేదా? ఈ కేసుల దృష్ట్యా కూటమి ప్రభుత్వం వెళుతున్నటువంటి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వెళ్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ నెక్స్ట్ ఎలక్షన్ వరకు నిలదొక్కుకోగలదా?
అసలు ఇన్ని భయంకరమైన దోపిడీలు కనుక ఇవన్నీ ఛార్జ్ షీట్లు ఫైల్ అయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఒక ఐదు నుంచి పది సంవత్సరాల లోపు అసలు బెయిల్ కోసం బయటకు వచ్చే పరిస్థితి ఉంటుందా?
నేను అందుకే సార్ ఇందాక మీరు ఏదైతే క్వశ్చన్ వేశారో, జగన్మోహన్ రెడ్డి గారి వయసు యాభై రెండు నుంచి యాభై మూడు లేదా యాభై నాలుగు సంవత్సరాలు అటు ఇటు, మనకు ఆయన సంవత్సరం తెలియదు కాబట్టి.
యాభై నాలుగు
మరి ఆయన వన్స్ ఈ కేసులో లోపలికి వెళితే ఒకవైపు ఏమో సోనియా గాంధీ గారితో విభేదాలు, నేను సోనియా గాంధీని ఢీకొన్నా అని చెప్పేసి అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ సొంతంగా పెట్టి కాంగ్రెస్ ఓటు బ్యాంకు తీసుకోవడం జరిగింది. వాళ్ళ పార్టీకి జరగరానటువంటి నష్టం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారిని దూరం ఉంచుతారు, ఒకవైపు బీజేపీ వైపు వెళ్ళాలని చూసినా విజయసాయిరెడ్డి గారి లాంటి పెద్దలు వైఎస్ఆర్సీపీ పార్టీలో లాబింగ్ చేసిన పైన Pawan Kalyan గారిని కాదని వాళ్ళు దగ్గరికి రానివ్వరు. ఇది ఉన్నటువంటి పరిస్థితి సార్.
పరిస్థితి.
నాకున్న తెలిసిన అభిప్రాయం ప్రకారం Pawan Kalyan గారిని దగ్గర ఉంచుకున్నంత వరకు బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరికి రానివ్వరు.
ఎస్, అవును, రానివ్వరు.
ఎందుకంటే నిన్న మహారాష్ట్రలో కూడా Pawan Kalyan గారు క్యాంపెయిన్ చేయించారు, అక్కడ కూడా భారీ మెజారిటీతో బీజేపీ పార్టీ గెలవడం జరిగింది. మరి Pawan Kalyan గారిని కాదనుకొని ఈరోజు one of the biggest resource top ఫైవ్లో Pawan Kalyan గారు కూడా ఒకరు బీజేపీకి.
ఒకరు, అవును,
మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర తీసుకునే పరిస్థితి ఎలా ఉంది? లేదు. మరి ఎక్కడ సార్ సస్టైనబిలిటీ? ఒకవైపు కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులేస్తూ ఉంది, కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, అవినీతి ఆధారాలతో సహా ముందు పెట్టి మరీ కేసులు పెడుతున్నారు.
లక్షల కోట్ల అవినీతి.
కూటమి ప్రభుత్వం వాళ్ళ ఏదో దొమ్మి కేసుల్లాగా ఏదో పెట్టేసి లోపలేసేసి అట్లా చేయట్లేదు సార్. ఆధారాలు విత్ ఎవిడెన్స్, ఇంత అవినీతి ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది అన్నీ కలెక్ట్ చేస్తున్నారు సార్. ఎప్పుడు ఏ టైనా జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి, ఊహించలేరు.
గతంలో స్వయాన చంద్రబాబు నాయుడు గారే బాధితుడు కాబట్టి ఆయన ఈసారి చాకచక్యంగా వ్యూహాతీతంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఒకవైపు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, మరొక వైపు Pawan Kalyan గారు హోంమంత్రి నేనైతే అని చెప్పేసి ఆయన అంటే ఈ సైకోల పైన, ఎవరైతే సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టేవారి పైన అసభ్యకరంగా, తర్వాత అదేవిధంగా ఈ గంజాయి బ్యాచ్ పైన, డ్రగ్స్ మాఫియా పైన నేను కానీ హోంమంత్రిని అయితే ఇంకోలా ఉండేది అని ఆయన కూడా అన్నటువంటి దాఖలాలు. మరి ఏంది సార్ పరిస్థితి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి షర్మిలా గారేమో ఒకవైపు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నారు, మరొకవైపు కూటమి ప్రభుత్వం ఏమో మామూలుగా పోవట్లే స్పీడు, ప్రతి ఒక్క శాఖలో తోడుతున్నారు. అసలు ఎంత తోడాలో క్షుణ్ణంగా అన్ని అబ్జర్వ్ చేసి అన్ని ఫైల్స్ రూపంలో పెడుతున్నారు. మరి ఇప్పుడు మీరే చెప్పండి, ఇప్పుడు డీకే శివకుమార్ గారితో ఓడిపోయిన నాటి నుంచి మంతనాలు జరుపుతున్నారు మంతనాలు జరుపుతున్నారు అని చెప్పి మెయిన్ స్ట్రీమ్ మీడియా కాటి నుంచి చాలా మీడియాలో కథనాలు చూసాము. మరి మంతనాలు చేసినా కూడా ఇప్పటికీ జరగలేదంటే కారణం ఏంటి సార్?
ఈ దోపిడీలే, ఈ అవినీతి పరుని తీసుకోవడానికి కాంగ్రెస్ సిద్ధంగా లేదు
ఎక్కడ ఒకవేళ ఏ పార్టీ కూడా తీసుకున్నప్పటికీ ఆ కాంగ్రెస్ అంటే అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పరిస్థితి ఈరోజు గా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అంటే ఆల్రెడీ సిబిఐ ఈడీ కేసులు ఉన్నటువంటి నాయకుడిని చేర్చుకుని పార్టీలో ఆ పార్టీల యొక్క సిద్ధాంతాలతో పరంగా ఏం మెసేజ్ ఇస్తారు సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి? కాంగ్రెస్ పార్టీ ఇప్పట్లో పుంజుకునే పరిస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఎవరు చేసుకున్నటువంటి పరిస్థితి? ఆ రోజు రాష్ట్రాన్ని విభజించి అడ్డగోలుగా దాని నష్టం ఇప్పటికీ భర్తీ చేయలేకపోతున్నారు. ఒకవైపు రాహుల్ గాంధీ గారు మాకు ఇక్కడ అంటే సెంటర్లో కూర్చుంటే ఫస్ట్ మేము పెట్టే సంతకమే ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ అని చెప్పేసి అంటున్నారు.
అంటాడు.
అయినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఆయన ఎక్కడో విదేశాలు వెళ్ళి కూడా యూనివర్సిటీలో కూడా ఇదే మాట చెప్తున్నప్పటికీ ఎవరు నమ్మలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో.
ఎవరు నమ్మట్లేదు.
ఎందుకంటే చాలా నష్టపోయాం, ఆ బాధ అట్లనే మిగిలిపోయింది. నమ్మితే ప్రాణాలు ఇస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, నమ్మకపోతే అంతే దూరం పెడతారు.
పెడతారు.
మరి ఈరోజు బీజేపీ కూడా ఆ తప్పు చేయకూడదని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వానికి సంపూర్ణంగా సహకరిస్తూ ఉంది.
నేను ప్రజల్లోకి వస్తున్నాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ ప్రజల్లోకి వస్తాను అంటున్నాడు. ప్రజలు రిసీవ్ చేసుకుంటారా, చెప్పుతో కొడతారా?
సార్, ప్రజలు అనేవారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావడానికి పరదాలు కట్టుకొని పోలీసుల్ని పరదాల పక్కన పోలీసులను పెట్టుకొని వచ్చినటువంటి పరిస్థితి.
కాపలా పెట్టుకొని
మరి ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే గతంలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగానే గులకరాయిలు వేశారు, అనంతపూర్ జిల్లాలో చెప్పులు వేశారు, ఇక్కడికి కొంత ముందుకు వచ్చి ఏది కోస్తాంధ్ర ప్రాంతానికి వచ్చేదానికి గులకరాయి వేయడం జరిగింది
ఆయన అధికారంలో ఉన్నప్పుడే.
ఆయన అధికారంలో ఉన్నప్పుడే. దీన్ని ఏమంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు కుట్ర, Pawan Kalyan గారు కుట్ర, లోకేష్ గారు కుట్ర అని చెప్పేసి అప్పట్లో చాలా కథనాలు నడిచాయి.
అవును
ఒకటే గులకరాయి ముగ్గురికి తలగడం అంటే చాలా స్టోరీలు నడిచాయి.
అవును.
మరి ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day చివరిగా ఏం జరిగింది సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా ఒక డ్రామా, కోడికత్తి లాగానే ఇది కూడా ఒక డ్రామా అని చెప్పేసి ప్రజలు భావించారేమో, అందుకని ఆయన వైపు మొగ్గు చూపలే. మరి ఈరోజు పరిస్థితి నేను ఎందుకు చెప్పుతో కొడతారా రాళ్లతో కొడతారా ఇంకోటి అనే దానికంటే అధికారంలో ఉన్నప్పుడే జరిగినటివి చెప్పాను. మరి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళితే ఏమని సమాధానం ఇస్తారు? ఇప్పుడు ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? నేను మంచి చేస్తేనే ఓటేయండి అన్నారు పోయిన ఎలక్షన్లో. మరి ప్రజలు ఏం ఏమని భావించుంటారు సార్? నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు అంటే ఏమని భావించాలి అప్పుడు? ప్రజ అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును బట్టి అంటే నువ్వు మంచి చేయలేదు మాకు అని ప్రజలు భావించారని, అంతే కదా సార్?
అంతే అంతే.
నూట అరవై నాలుగు సీట్లు అక్కడ ఇచ్చి పదకొండు సీట్లు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడికి ఇంత ఘోరంగా రాలేదు సార్ సీట్లు.
నా మనకు తెలుసున్న ఇంకో కథనం ఏంటంటే వైవి సుబ్బారెడ్డిని ఈ kv rao గారు ఏదైతే Kakinada port private organisation chairman ఎవరైతే ఉన్నారో ఆయన కలిసి నా దగ్గర బలవంతంగా దోచుకున్న వాటాల్ని మళ్ళీ నాకు ఇవ్వకపోతే నేను కూటమి ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేస్తానని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. వైవి సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఇలా జరుగుతుంది జరుగుతుంది విషయం, ఈ ఆయన వాటాలు ఆయన కనుక తిరిగి ఇవ్వకపోతే ఆయన కూటమి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కేసు పెడతాను అంటున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏదేమైనా సరే ఇచ్చేది మాత్రంలే, ఆ వాటా అంతా నాదే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారని. సో ఇప్పుడు ఆ రోజు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇవ్వడానికి ఇష్టపడలేదో ఇక తను తన కొడుకు జీవితం అంతం కాబోతుంది, ఈ కేసు ఉచ్చు బిగుసుకుంటది, వీళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి అనే ఉద్దేశంతో వైవి సుబ్బారెడ్డి అసలు మాట్లాడట్లేదు ఆ రోజు నుంచే అంటారు.
సార్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా చాలామంది నాయకులు వైఎస్ఆర్ జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని బాగా సంపాదించారు సార్. ఇది ఎవరు కాదనుకున్నాం, సత్యం అది.
కాదని సత్యం.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలివిగా, ఇది కేసు మా వరకే ముగిస్తే మమ్మల్ని కాపాడేది ఎవరు, అందుకని ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిచ్చేస్తున్నారు. ఇరికిచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు దానికి న్యాయ సహాయము, దాని తిప్పలు ముప్ప తిప్పలు అన్నీ ఆయనే చూసుకుంటాడని చెప్పి.
ఎందుకంటే మెయిన్ వాటా ఆయనే కదా, వాటాదారుడు.
ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు ఇప్పటి వరకు నిజాలేమో అరబిందోకి వెళ్ళాయని చెప్పేసి అంటున్నారు. ఒకవైపు వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు yv vikranth reddy గారు, ఇది కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అని ఈనాడులో వచ్చిన కథనం ప్రకారం మనం అందరం తెలుసుకున్నాం.
నడిపారు
మరి విజయసాయి రెడ్డి గారికి ఏమో ఆశలు వెళ్ళాయి. ఇప్పుడు ఫైనల్గా విక్రాంత్ రెడ్డి గారు, sarathchandra reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఏమని చెప్పారు?
పాయింట్ అవుట్.
ఇది ఆ kv rao గారు ఏం చెప్పారు సిఐడికి ఇచ్చిన కంప్లైంట్లో? ఇది చివరగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరుగుతూ ఉంది, ఆయన కోసం ఇదంతా జరుగుతుందని చెప్పి నాకు అర్థమయ్యింది అని చెప్పేసి.
kv rao గారు జగన్మోహన్ రెడ్డితో ఇలా నా మొత్తం ఆస్తులన్నీ కొట్టేస్తున్నారండి వీళ్ళంటే మీరేం మాట్లాడదు, విక్రాంత్ రెడ్డి ఏది చెప్తే అదే చేయండి అన్నాడంట జగన్ kv rao గారితో.
అది సార్, అది పరిస్థితి
సో పూర్తి హస్తం అయితే జగన్ హస్తం ఉంది ఇందులో.
సార్.
రా
YV Subbareddy సైలెంట్ అయిపోయాడు, విజయసాయి రెడ్డి సైలెంట్ అయిపోయాడు, విక్రాంత్ రెడ్డి ఇప్పుడు జైలుకి వెళ్ళబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డిని ఆధారాలతో సహా ముద్దాయిగా ఇందులో పెట్టబోతున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం.
ఖచ్చితంగా సార్, నాకు తెలిసి కూటమి ప్రభుత్వము చాలా వ్యూహాత్మకంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఏవేవైతే ఉన్నాయో అన్ని డాక్యుమెంట్స్, అన్ని ఆధారాలు అన్ని క్లియర్ కట్గా తీసుకున్న తర్వాతనే వాళ్ళు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఏదో అధిక గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారు సార్? అధికారుల చేత బలవంతంగా ప్రెజర్ పెట్టి, పొలిటికల్ ప్రెజర్తో, పొలిటికల్ మోటివేటెడ్ ప్రెజర్తో కేసులు పెట్టించి చాలామంది కార్యకర్తలు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, సామాన్యులపైన కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, కేసులు పెట్టిండేది మేము కాదయ్యా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కే మేము కాదు, అధికారులు పెట్టారు అంటున్నారు.
ఎస్,
ఇప్పుడు అధికారులను బలి చేశారు. ఇప్పుడు వాళ్ళు అలా చేయట్లేదు. కూటమి ప్రభుత్వం అధికారులను ఇక్కడ ఏదో బ్లేమ్ చేయట్లేదు. వాళ్ళు స్పష్టమైన ఆధారాలు తీసుకొని కూటమి ప్రభుత్వం పనిచేసినటువంటి అధికారులు ఆధారాలతో సహా కేసులు పెట్టడం జరుగుతూ ఉంది, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా. రేపు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళినా కూడా ఇదో మొన్న పి విజయబాబుకి ఏ విధంగా అయితే యాభై వేలు జరిమానా కట్టి వెళ్ళిపోమనిందో సీరియస్ అయ్యి ఇంకోసారి వస్తే అని చెప్పేసి ఆ విధంగానే జరుగుతుంది తప్ప ఎక్కడ అడ్డుపడే పరిస్థితి అయితే కనపడుట లేదు.
నిన్న సజ్జల భార్గవ రెడ్డికి కూడా సుప్రీంకోర్టు చెప్పింది, మీరు హైకోర్టు ఏది చెప్తే అది వినండి, మీ పిటిషన్ అన్ని కొట్టేస్తున్నామని. ఈయన వేసిన పిటిషన్
నేను అదే అంటున్నాను సార్, విజయబాబు, సజ్జల భార్గవరెడ్డి వీళ్ళే కాదు, వీళ్ళెవరు కోర్టుకు వెళ్ళినా, ఎందుకంటే గతంలో వీళ్ళు పెట్టినటువంటి పోస్టులు కానీ కేసులు కానీ అన్నీ చట్టాన్ని ఉల్లంఘించి, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి పెట్టినటివి, బలవంతంగా పొలిటికల్ మోటివేటెడ్ కేసులన్నీ. అంటే ఎలక్షన్ మూమెంట్లో ఎస్సీ ఎస్టీ కేసులు ఎన్ని కేసులు నమోదయ్యాయో ఒక రికార్డు తీస్తే అర్థమవుతుంది సార్.
అర్థమైంది.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము ఎలక్షన్కు ముందు ఒక ఐదు ఆరు నెలల ముందు నుంచి ఎస్సీ ఎస్టీ కేసులు ఏ ఎన్ని కేసులు పెట్టారో ఒకటేసారి ఒక నెల ఒక ఐదారు నెలలు అనేది లిస్టు తీస్తే వీళ్ళు ఏ రకంగా మంచితనంతో, అతి నిజాయితీతనంతో పరిపాలించారనేది ప్రజలు కూడా గమనిస్తారు ఒకసారి ఆ రికార్డ్స్ బయట పెడితే.
ఎస్, ఓకే అండి, మంచి విషయాలు చర్చించామంటే ధన్యవాదాలండి.
నమస్తే.